శివన్న, జై వాసన్న. మన బాలినేని వాసానికి తిరగలేదు ప్రకాశం జిల్లాలో, అలాగే మన బూచేపల్లి వెంకయ్యమ్మ గారు కూడా ఎదురులేదు.
నా పేరు కరుణాంద్ దాలనాయుడు. మేము రాజశేఖర రెడ్డి అభిమానులు గత 30 సంవత్సరాల నుంచి. మేము రాజశేఖర రెడ్డి కోసం, ఒక నాయకుడి కోసం ఒక సినిమా తీశారంటే చరిత్రలో ఎప్పుడన్నా ఎక్కడ మన దేశంలో ఎక్కడ జరిగి ఉండదు నాకు తెలిసి. ఒక నాయకుడి కోసం పక్కన నటులు, పక్క రాష్ట్రం నుంచి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన నటులు తీశారంటే వాళ్ళకి మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం ఆ నటులకి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు సంబంధించి ఈ సినిమాలో కనీసం 25% అన్నా పేదలకు అనుకూలంగా వచ్చి సినిమా సక్సెస్ అయ్యిద్దని మేము అనుకుంటున్నాం.
ఈ సినిమా ప్రభావం అయితే ఉంటుందంటారా ఎలక్షన్లో?
కొంత పావల భాగమన్నా ఎలక్షన్కి సినిమా ప్రభావం జనాల్లోకి వెళ్తుందని మేము ఆశిస్తున్నాం.
షర్మిల గారు అయితే నేనే అసలైన వారసురాలు.
లేదండి, అది ఎవరిదైనా సరే ఫస్ట్ జగన్ అన్న ఆయన వారసుడిగా ముందుకు వచ్చాడు కాబట్టి అతనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు ఎవరైనా జనాలు. షర్మిలమ్మ అంటే అతని కూతురుగా ఎవరైనా గౌరవిస్తాం తప్ప రాజకీయాలకైతే మాత్రం ఆమె దూరంగా ఉంటారని మేమైతే భావిస్తున్నాం. ఆమె ఎంత ముందుకు వచ్చినా కూడా వెనకుండే నటించటం తప్ప పేదల కోసం ముందుండి చేసే వసతి అయితే ఆమె కాడ లేదని మేము భావిస్తున్నాం.
అంటే రాజశేఖర రెడ్డి గారు తన ప్రస్థానాన్ని సాగించినటువంటి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, అసలైన వారసురాలు కాంగ్రెస్ తరఫున నేనే ప్రకటిస్తున్నారు కదా.
అసలైన లేదండి, జగన్మోహన్ రెడ్డికి వారసత్వం వస్తుంది, మేడం గారికి అయితే ఎట్టి పరిస్థితుల్లో రాదు. కానీ పార్టీ ఒక సపోర్ట్ కావాలి కాబట్టి ఒక వ్యక్తికి ఒక సపోర్ట్ ఇస్తుంది అంతే, కాంగ్రెస్ ఇస్తుంది తప్ప ఈమె జగన్మోహన్ రెడ్డి లాగానో లేదంటే శర్మ రాజశేఖర రెడ్డి లాగానో కాంగ్రెస్ పార్టీకి వెన్నుదండే నిలబడతారని అయితే మేమైతే ఆశించటం లేదు.
చూసాము, చాలా హిట్ అయింది. అలాగే సెకండ్ మూవీ కూడా ఇంకా ఇంకా హిట్ అవుతుందని మేము అనుకుంటున్నాము. నెక్స్ట్ ఎంతమంది కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని సరైన నమ్మకం మాకు ఉంది. మేము 44వ డివిజన్ నుంచి వచ్చాము. మా కుర్రోళ్ళు ఒక 10 మంది దాకా వచ్చినారు. ఈ సినిమా అయితే ఒక సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాం.
సినిమాకి వచ్చామండి.
సినిమాకి వచ్చారు.
అవును, చూశాను, 3 మాటలు చూశానండి.
1 చూసారా? యాత్ర 1 3 మార్లు చూసారు.
అవును, ఇక్కడ నుంచి ఆలూరు నుంచి
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? ఆలూరు నుంచి. మీరు అక్కడే వచ్చారా? మీ తోటి
మాతో పాటు ఒక 10 మంది దాకా వచ్చాము మేము.
10 మంది దాకా వచ్చారు. అంటే సినిమా ఎలా ఉండాలనుకుంటున్నారు? లేకపోతే
బాగుండాలని అనుకుంటున్నాను.
ఈ సినిమా వల్ల మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు అనుకుంటున్నా?
వస్తారని గ్యారంటీగా చెప్పుకుంటున్నాం మేము.
2014 24 గ్యారంటీగా
వస్తాడని గ్యారంటీగా చెప్పుకుంటున్నాం అండి.
సినిమా ప్రభావం
ఈ సినిమాలు అన్ని కల్పితాలు ఉంటాయంటారా? గతంలో జరిగినయే తీసుంటారా?
అంటే గతంలో జరిగిన కొన్ని జరిగి ఉంటాయి, కొన్ని కొత్తగా చేసేవాళ్ళు చేస్తారు.
కొంత కల్పితాలు.
జగనన్న ఎప్పుడైనా మేము ఉంటాం, జగనన్న తోడుగా ఎప్పుడైనా ఉంటాం, సిద్ధం, మేమైతే సిద్ధం. షర్మిల అక్క అంటే అక్కే, అక్క స్థాయిలో చూసుకుంటాం, అంతేగాని పార్టీ ప్రకారంగా అయితే జగన్ అన్నే మాకు.
ఇప్పుడు ఈ యాత్ర 2లో షర్మిల
అది పాత్ర ఉండిద్ది అంటారా?
ఏమో సినిమా చూసినా చెప్తా.
ఈ సినిమాలో ఫైట్లు పాటలు ఏమైనా ఉంటాయా?
ఏం చూసినా చెప్తా అన్న. మా అలాగే దర్శి నుంచి మా బూచేపల్లి శివాన్నే గెలిపిస్తాం మేము.
ఇప్పుడు యాత్ర 1 లాగా సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు?
సక్సెస్ అయింది. అలాగే దర్శి నుంచి మా శివాన్ని గెలిపిస్తాం దర్శిలో.
ఎక్కడికి ఎందుకు వచ్చారు?
మూవీ చూడ్డానికి.
ఏ మూవీ?
యాత్ర 2.
అంటే మీరు మూవీ కోసం వచ్చారా, జగన్ అన్న అభిమానంగా వచ్చారు?
జగన్ కోసం.
జగన్ కోసం వచ్చారు.
ఈ మూవీ ఎలా ఉండాలని అనుకుంటున్నారు మీ ఉద్దేశం? అంటే ఒక అభిమానిగా
బాగుండాలని.
బాగుండాలంటే ఎలాంటి సన్నివేశాలు ఉంటే బాగుంటుంది? అంటే రియల్ గా జరిగిన పాదయాత్రల్లో జరిగే కష్టాలు,
అంటే జగన్ చేసిన మంచి పనులు.
పాదయాత్రలో చేసి హామీలు ఇచ్చున్నారు, అవన్నీ సినిమాలో పెట్టాలనుకుంటున్నారా లేదా కలిపి అవన్నీ ఉంటాయని అనుకుంటున్నారా సినిమాలో?
చేశారు కదా, పెడతారు కదా అనుకుంటున్నా.
యాత్ర 2, యాత్ర 1 చూసారా?
చూసాను, బాగుంది.
ఎలా అనిపిస్తుంది? అందరికి మించి బాగుంటుంది.
ఈ సినిమా యాత్ర 1కి కంటిన్యూషన్గా వస్తున్న పార్ట్ 2. యాత్ర 1 లాగే ఈ సినిమా కూడా పెద్ద హ్యూజ్ సక్సెస్ కావాలని మేమందరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి డైహార్డ్ ఫ్యాన్స్గా బాగా కోరుకుంటున్నాము. మహి రాఘవ ఈ సినిమాని చాలా బాగా తీశారని మేమందరం బాగా ఆశిస్తున్నాము. ఈ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని యాత్ర 2 టీం మొత్తానికి ఆల్ the best.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే ఒంగోలే మాది.
ఒంగోలేనా?
ఎంతమంది ఫ్యామిలీతో వచ్చారు సినిమా చూడటానికి?
ఫ్యామిలీతో వచ్చాం.
మీ బాబుని తీసుకొని వచ్చారు. అంటే ఏ రకంగా మీకు జగన్ గారి గవర్నమెంట్ వల్ల అంటే లబ్ధి పొందింది అనుకుంటున్నారు? ఏ రకంగా?
మాకు అమ్మఒడి ద్వారా లబ్ధి పొందామండి మేము. మా బాబుకి మేము ఫీజు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళము. ఈ జగనన్న ద్వారా ఆ బాధ తీరింది మాకు. జగనన్న మీద అభిమానంతో సినిమా చూడడానికి వచ్చామండి. యాత్ర 1 మూవీ చాలా బాగా సక్సెస్ అయింది. అలాగే అనుకున్న విధంగా జగనన్న సీఎం అయ్యారు. మళ్ళీ యాత్ర 2 చూస్తున్నాము. మళ్ళీ అదే రిపీట్ అవుతుంది ఖచ్చితంగా. జై జగన్.
అంటే ఈ సినిమా ద్వారా మళ్ళీ జగన్ గారు 2024 ఎలక్షన్ గెలుస్తారు అంటే ప్రతిపక్షాలు అన్నది.
కంపల్సరీగా వస్తారని మేము కోరుకుంటున్నాం.
చెప్పు పెద్ద ఆయన, ఏ ఊరు నుంచి వచ్చావు?
మరిపూడి మండలం కూసుపూడి నుంచి వచ్చాను సార్.
ఓకే,
ఈ సినిమా చూడాలని వచ్చాను ఇష్టంతో.
ఓకే.
మేము మొదటి నుంచి వైఎస్ఆర్ పార్టీ, అందు నుంచి మామూలు సినిమా చూద్దామని వచ్చాము. జగన్ పార్టీ అంటే
ఈ సినిమా ఓన్లీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చూస్తారా, మిగిలిన ప్రేక్షకులు కూడా చూస్తారా?
అందరు చూస్తారు,
అందరు చూసే సినిమా.
అందరు చూసే సినిమా.
యాత్ర 2,
ఎక్కువగా 2 చూసాం సార్.
యాత్ర 1 చూసావా?
చూసా, 1 చూసా, బాగుంది సార్.
ఎలా ఉంది అది?